మెట్రో రైల్ మార్గాన్ని మియాపూర్ నుండి సదాశివపేట వరకు పొడిగించాలని డిమాండ్ చేస్తూ రేపు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టామని భాజపా జిల్లా అధ్యక్షుడు గోదావరి అంజిరెడ్డి పేర్కొన్నారు. సంగారెడ్డిలోని భాజపా జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ మెట్రో రైల్ కొరకు చేపట్టే ధర్నా కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. భారాస ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్థానిక మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మెట్రో రైల్ కావాలని అడిగారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మెట్రో రైల్ ఊసే తీయడం లేదని ఆరోపించారు. మియాపూర్ వరకు ఉన్న మెట్రో లైన్ అవకాశం ఉంటే సదాశివపేట వరకు పొడిగించాలని డిమాండ్ చేశారు. జాతీయ రహదారిపై ట్రాఫిక్ సమస్యలు పెరుగుతున్నాయని, ఐఐటి పరిశ్రమలు ఉన్నందున పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా సంగారెడ్డి వరకు మెట్రో రైల్ అవసరమని అన్నారు.
ఈరోజు ప్రెస్ మీటు పెట్టడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి మాజీ ఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ ముత్తిరెడ్డి గారు, అదేవిధంగా మల్లికార్జున్ పటేల్ గారు వైస్ ప్రెసిడెంట్, అధికార ప్రతినిధి రాజుగౌడ్ గారు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మరి మనకు ఇక్కడ సంగారెడ్డి నుంచి సదాశివపేట సంగారెడ్డి నుంచి మొదలుకొంటే సిటీ వరకు వెళ్ళే రవాణాలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ జనాభా చాలా ఉంది, ట్రాఫిక్ చాలా ఉంది, అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది అవుతుందని గతంలో కూడా మనము మియాపూర్ని వరకు ఏదైతే మెట్రో రైలు వచ్చింది వరకు కూడా రావాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. గతంలో ఉన్న మా పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా గతంలో కూడా దీని మీద పాదయాత్ర కూడా చేయడం జరిగింది. మళ్ళా ఇంతకుముందున్న గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో ఎలక్షన్స్ సమయంలో కూడా దాన్ని తప్పకుండా ఇక్కడ దాకా తెస్తాం, అది తెస్తామని ఎన్నిసార్లు చెప్పి కూడా దాన్ని అటకెక్కించడం జరిగింది. ఎవరు కూడా దాన్ని నెరవేర్చలేదు. మరి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు కూడా దాన్ని తీసుకురావాలి, చెయ్యాలి అని చెప్పి ఎన్నో విధాలుగా మాట్లాడినటువంటి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బడ్జెట్ పెడితే ఆ బడ్జెట్లో కనీసం ఈ మెట్రో లైన్ గురించి ఒక్క దగ్గర కూడా ఎవరు మాట్లాడింది లేదు. మరి ఈరోజు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జగ్గారెడ్డి గారు దాన్ని ఎందుకు అక్కడ ప్రశ్నించలేదు, ఎందుకు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు అనేది మా యొక్క డిమాండు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు.
రావడానికి పోవడానికి సొంత వెహికల్ ఉన్నా కూడా ఈ యొక్క ట్రాఫిక్ వల్ల అనేక యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళ కుటుంబాలలో చాలా నష్టం జరుగుతుంది. అందులో భాగంగా మా యొక్క భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఈ మెట్రో లైను సంగారెడ్డి అవసరమైతే సదాశివపేట వరకు కూడా తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రేపు కలెక్టరేట్ ముంగట ధర్నా కూర్చోవడానికి మా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. రేపు అందరూ కూడా ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా వచ్చి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. రేపు ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ధర్నాకు కలెక్టరేట్ ఆఫీస్ ముందర కూర్చోవడానికి మరి అన్ని పర్మిషన్ కూడా తీసుకొని మేము రేపు ఉదయం 10 గంటలకి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాము. మీరందరూ కూడా మాకు సహకరించాలి. రేపు మా యొక్క వాయిస్ని కూడా ప్రజల పక్షాన ఈ వాయిస్ ఇస్తున్నాం కాబట్టి ఈ వాయిస్ కూడా మీరందరూ ప్రజల పక్షాన పోయేటట్టు చూడాలని చెప్పి మీడియా మిత్రులకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.